సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ. తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి.
సుఖదుఖాలన్నీ, లాభనష్టాలన్నీ మరియు జయాపజయములను సమానంగా తీసుకుంటూ కర్తవ్య నిర్వహణగా యుద్ధం చేయుము. నీ బాధ్యతలన్నీ ఈ విధంగా నిర్వర్తించటం వలన నీకు ఎన్నటికీ పాపం అంటదు. లౌకిక స్థాయి నుండి అర్జునుడిని ఉత్సాహపరిచిన పిదప శ్రీకృష్ణుడు ఇప్పుడు కర్మశాస్త్ర విషయంలో మరింత లోనికి వెళ్తున్నాడు. శత్రువులను సంహరించటం వలన పాపం తగులుతుందని అర్జునుడు భయాన్ని వ్యక్తం చేశాడు. శ్రీకృష్ణుడు ఈ భయాన్ని పోగొడుతున్నాడు. కర్మఫలాలపై ఆసక్తి లేకుండా తన కర్తవ్యాన్ని నిర్వర్తించమని అర్జునుడికి ఉపదేశం చేస్తున్నాడు. పని పట్ల ఇలాంటి దృక్పథం అతన్ని తద్వారా వచ్చే ఏదైనా పాప ఫలితం నుండి విముక్తి కలిగిస్తుంది. స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేసినప్పుడు మనం కర్మలను సృష్టిస్తాం. అవి తదుపరి కాలంలో కర్మ ఫలితాలను కలుగజేస్తాయి. మంచి పనులు చేస్తే స్వర్గలోకాలకు పోయేదు, చెడు పనులు చేస్తే నరకలోకాలకు వెళ్ళేదు. ఈ రెండు మిశ్రమం చేస్తే మళ్ళీ ఈ భూలోకాన్ని తిరిగి వచ్చేదు. ఏ విధంగా అయినా మనం కర్మ ప్రతిఫలం బంధాలలో చిక్కుకుంటాం. ఈ విధంగా లౌకికమైన మంచి పనులు కూడా మనల్ని బంధిస్తాయి. అవి భౌతికమైన మంచి ప్రతిఫలములను కలుగజేస్తాయి. అవి ఇంకా కర్మరాశిని పెంచి ఈ లోకంలో ఆనందం ఉన్నది అన్న భ్రమను మరింత పెంచుతాయి. కానీ స్వార్థ ప్రయోజనాలను విడిచిపెడితే ఇక మన చర్యలు కర్మ ఫలితాలని సృష్టించవు. ఉదాహరణకు హత్య చేయటం పాపం మరియు ప్రపంచంలోని ప్రతి దేశం యొక్క న్యాయ చట్టం దాన్ని ఒక దండించదగ్గ నేరంగా ప్రకటించింది. కానీ ఒక పోలీసు తన కర్తవ్య నిర్వహణలో బందిపోటు దొంగల నాయకుణ్ణి చంపితే అతను దానికి శిక్షింపబడడు. ఒక సైనికుడు శత్రు సైనికుడిని యుద్ధంలో చంపితే దానికి అతను శిక్షార్హుడు కాడు. నిజానికి అతని వీరత్వానికి ఒక పతకం కూడా ఇవ్వవచ్చు. ఈ పనులు స్వార్థ ప్రయోజనంతో కానీ చెడుబుద్ధితో కానీ చేసినవి కాకపోవటం వలన వీటికి శిక్ష ఉండదు. ఆయా పనులు దేశ సేవలో తమ కర్తవ్యంగా చేసినవి. భగవంతుని న్యాయం కూడా ఇలాగే ఉంటుంది. ఎవరైనా అన్ని స్వార్థ ప్రయోజనాలను విడిచి కర్మను భగవంతుని పట్ల కర్తవ్యంగా చేస్తే అలాంటి పనులు కర్మ ఫలితాలను కలుగచేయవు. కాబట్టి అర్జునుడి ఫలితాల పట్ల అనాసక్తుడై కేవలం తన కర్తవ్య నిర్వహణ పట్ల మాత్రమే శ్రద్ధ చూపమని శ్రీకృష్ణుడు ఉపదేశిస్తున్నాడు. జయాపజయాలని, సుఖదుఖాలని ఒకేలాగా పరిగణిస్తూ సమదృష్టితో పోరాడితే శత్రువులను సంహరించినా అతనికి పాపం అంటదు. ఈ విషయాన్ని తదుపరి భగవద్గీత శ్లోకంలో కూడా మళ్ళీ చెప్పబడింది. తామరాకు నీటిచే తాకబడినట్లుగా ఎవరైతే తమ కర్మలన్నిటినీ మమకారం లేకుండా భగవదార్పితంగా చేస్తారో వారికి పాపము అంటదు. మమకారాసక్తి లేకుండా కర్మలను ఆచరించమని గంభీరమైన ముగింపు చెప్పిన శ్రీకృష్ణుడు ఇప్పుడు తాను చెప్పిన దాని వెనుక ఉన్న తర్కము ఆవిష్కరించటానికి కర్మశాస్త్రం గురించి మరింత వివరంగా చెప్తానంటున్నాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.